హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. నూరుకట్ల పిశాచం కథలు పదహారవ భాగం. కథ పేరు పాతాళ కూపం. ఒకానొక గ్రామంలో చపలుడు అనే పేదవాడు ఉండేవాడు. ఈతి బాధలు భరించలేక జీవితం అంటే అతడికి విరక్తి పుట్టింది. ఆత్మహత్య చేసుకుందామని బయలుదేరాడు. అయితే ఎలా చావాలో తెలియలేదు. చివరికి వాడో కొండ ఎక్కి పైనుంచి క్రిందకు దూకి ప్రాణాలు తీసుకోవాలనుకున్నాడు. సగం కొండెక్కేసరికి వాడికి అలసట పుట్టి విశ్రాంతి కోసము ఒకచోట కూర్చున్నాడు. ఆ సమయంలో, నీకు నిజంగా చావాలంటే ఈ పాతాళ కూపంలోకి దూకు అన్న మాటలు వినిపించాయి. చపలుడు ఆశ్చర్యపడి చుట్టూ చూశాడు. పక్కగానున్న పెద్ద గోతిలో నుంచి వాడికి ఆ మాటలు వినవస్తున్నాయి. చపలుడు లేచి వెళ్ళి గోతిలోకి తొంగి చూశాడు. ఎంత లోతుందో కాని చపలుడికి ఆ గొయ్యి అంతు కనపడలేదు. అయితే తానెలాగూ చావాలనుకుంటున్నాడు కాబట్టి ఆ పాతాళ కూపంలోకే దూకి ప్రాణం తీసుకోవాలనిపించింది. చపలుడు కళ్ళు మూసుకొని అందులోకి దూకేశాడు. తను వేగంగా కిందకి పడతానని, ఏ రాయో తగిలి తల బద్దలు కావచ్చునని అనుకున్నాడు. కాని అలా జరగలేదు. గాలిలో తేలుతూ నెమ్మదిగా క్రిందకు దిగుతున్నట్లు అనిపించింది చపలుడికి. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఎవరో తనని పట్టుకుని ఆపినట్లయింది. ఎవరా అని తడిమి చూశాడు. కాని చేతికెవరూ తగల్లేదు. పోనీ భ్రమపడ్డానా అనుకుంటే ఆ గోతికి మధ్యలోనే గాలిలో ఆగిపోయి అలా నిలబడిపోయాడు చపలుడు. ఏం చెయ్యాలో తెలియక, నన్ను పట్టుకున్నదెవరో తెలియటం లేదు, దయతో నా మానాన నన్ను వదిలిపెట్టండి, నా చావు నన్ను చావనివ్వండి అని గట్టిగా అరిచాడు. అసలు నువ్వెందుకు చావాలనుకుంటున్నావో చెప్పు, నిన్ను వదిలిపెడతాను అన్న మాటలు వినిపించాయి చపలుడికి. నాకు ఉండటానికి ఇల్లు లేదు, సాగు చేసుకోవటానికి పొలం లేదు, చేద్దామంటే ఉద్యోగం లేదు. అమ్మా నాన్న ఉన్నారు, పెళ్లికి ఎదిగిన ఇద్దరు చెల్లెళ్ళున్నారు, నేనే ఓ దారి చూపిస్తానని ఆశపడుతున్న తమ్ముళ్ళిద్దరున్నారు, నేనే తనకి వైభోగాలిస్తానని కలలు కంటున్న భార్య ఉంది. తీర్చాల్సిన అప్పులు వెయ్యి వరహాల దాకా ఉన్నాయి. ఆ అప్పులు తీర్చి నా వాళ్ళందర్నీ సంతోషపెట్టాలంటే ఇప్పుడు నాకు నెలకు ఐదు వందల వరహాలొచ్చే సంపాదన కావాలి. అది నా వల్ల కాదని తేలిపోయాక ఇక చావే గతి అని నిర్ణయించుకున్నాను అన్నాడు చపలుడు. అప్పుడు అతడి చెవిలో, నీ పరిస్థితి నాకు అర్థమైంది. నీకు జీవితం అంటే నిజమైన విరక్తి లేదు. అవసరానికి తగిన డబ్బు లేక చావాలనుకుంటున్నావు. నువ్వు సుఖంగా జీవించటానికి లక్ష వరహాలిస్తాను, తిరిగి వెళ్ళు అన్న మాటలు వినిపించాయి. అంతే, ఆ మరుక్షణాన చపలుడు మళ్లీ కొండమీద పాతాళ కూపానికి కొద్దిగా పక్కన నిలబడి ఉన్నాడు.
ఆశ్చర్యంగా చూస్తే నేల మీద వాడి పక్కన వరహాల సంచులు ఉన్నాయి. చపలుడు ఆ డబ్బు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. అప్పులు తీర్చేశాడు. ఇల్లు పొలము కొనుక్కున్నాడు. చెల్లెళ్ల పెళ్లిళ్ళు చేశాడు. తమ్ముళ్లకు వ్యాపారం చేసుకోమని డబ్బిచ్చి పట్నం పంపించాడు. భార్యకు నగలు చేయించాడు. తల్లిదండ్రుల్ని ప్రత్యేకంగా సేవించుకునేందుకు పనివాళ్లను నియమించాడు. అలా వాడి కష్టాలన్నీ తీరిపోయాయి. సుఖంగా ఉన్నాడు. కొన్నేళ్లు గడిచాయి. ఒక రోజున చపలుడు భార్య కళ్ళనీళ్లు పెట్టుకుంది. నువ్వు ఎంత సంపాదించి మాత్రం ఏం లాభం? మనకు పిల్లలు కలగకపోతే మనం ఈ ఆస్తి అంతా మహారాజు పరం చెయ్యాలి గదా అంది. ఈ విషయంలో మనమేం చేయగలము? ఘనవైద్యుల్ని సంప్రదించాం, సాధు సన్యాసుల్ని వేడుకున్నాం, తీర్థయాత్రలు చేశాం. ఫలితం కనిపించలేదు. జ్యోతిష్కులు మనకి సంతానయోగం లేదని తేల్చేశారు. ఇక మనం అన్నింటికీ ఆ దేవుడి మీదే భారం వేద్దాం. దైవానుగ్రహం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. మన వరకు ఉన్నదానితో సరిపెట్టుకొని ఉన్నన్నాళ్ళు సుఖంగా ఉందాము అన్నాడు. చపలుడి మాటలకి అతడి భార్య తృప్తి పడలేదు. ఉన్నపళంగా లక్ష వరహాలు తెచ్చి ఒక్కసారిగా మన కష్టాలన్నీ తీర్చావు. నీవు సామాన్యుడివి కాదు. నీకు సాధ్యం కానిదేముంటుంది? ఎన్ని సుఖాలున్నా ఎన్నేళ్లు జీవించినా పిల్లలు లేని బ్రతుక్కి అర్థం లేదు. కాబట్టి ఏ అడవికో వెళ్ళి తపస్సు చేసి దైవానుగ్రహం సంపాదించి మనకి సంతానయోగం కలిగే వరం సంపాదించిరా, లేదు నాకు ఆత్మహత్యే గతి అంది. తపస్సు చేయటం ఎలాగో చపలుడికి తెలీదు. ఊళ్ళో కొందరి పెద్దల్ని సంప్రదిస్తే అన్నపానాలు మానేసి గాలినే భోంచేయాలి. ఒంటి కాలి మీద నిలబడి కళ్ళు మూసుకొని తదేక ధ్యానంతో భగవన్నామస్మరణ చేయాలి. అప్పుడు నీకు భగవంతుడు ప్రత్యక్షమైతాడు. అందుకు ఏడాది పట్టొచ్చు, పదేళ్లు పట్టవచ్చు, అంతా నీ అదృష్టం అని వాళ్ళు చెప్పారు. అలాంటి తపస్సు ఒక్కరోజు కూడా చేయటం తన వల్ల కాదని చపలుడికి అర్థమైంది. కానీ తపస్సు చేయకపోతే భార్య ఆత్మహత్య చేసుకుంటానంటోంది. అలాంటప్పుడు ఆమెకు బదులు తానే ఆత్మహత్య చేసుకోవడం మంచిది కదా అనుకున్నాడు. ఈ ఆలోచన రాగానే వాడికి పాతాళ కూపం గుర్తుకు వచ్చింది. వెంటనే బయలుదేరి గతంలో తాను వెళ్ళిన కొండ మీదకి వెళ్ళి పాతాళ కూపంలోకి దూకేశాడు. ఈసారి కూడా చపలుడు చావకుండా పాతాళ కూపం మధ్యకు రాగానే నెమ్మదిగా ఆగటం మొదలుపెట్టాడు. అతడు పాతాళంలో పడిపోకుండా అలా గాలిలో ఆగిపోయాడు.
ఇంతకు మునుపులాగానే అతడికి మాటలు వినిపించాయి. అతడు ఎందుకు చావాలనుకుంటున్నాడో కారణం అడిగి తెలుసుకున్నాక, కోరిక తీరక చావాలనుకున్నావు కానీ నీకు జీవితం అంటే నిజమైన విరక్తి కలగలేదు. నేనొక పండుని ఇస్తాను, తీసుకువెళ్ళి నీ భార్య చేత తినిపించు. ఆమెకు పండంటి కొడుకు పుడతాడు. వాణ్ణి పెంచి పెద్ద చేస్తూ మీ దంపతులిద్దరూ తృప్తిగా సుఖంగా జీవించండి. నువ్వు మాత్రము మరెన్నడూ ఈ పాతాళ కూపం వైపు రాకూడదు సుమా అని గట్టిగా హెచ్చరించింది ఆ కంఠం. ఆ తర్వాత మరుక్షణంలో చపలుడు కొండమీద పాతాళ కూపానికి కొద్ది దూరంలో ఉన్నాడు. అటూ ఇటూ చూస్తే ఓ పక్కన పాతాళ కూపం, మరో పక్కన అందమైన పండు ఉన్నాయి. చపలుడు ఆ పండును తీసుకుని ఇంటికి వెళ్ళి భార్య చేత తినిపించాడు. ఏడాది తిరగకుండా ఆ దంపతులకి ఒక కొడుకు పుట్టాడు. అలా కొంతకాలం గడిచింది. ఆ దేశపు రాజు సూరసేనుడు కూడా సంతానం లేక మనోవ్యధతో ఉన్నాడు. ఎవరో చపలుడి కథ మహారాజుకు చేరవేశారు. రాజు చపలుడికి కబురు పెట్టి రప్పించి, నువ్వేదో అద్భుత ఫలం సాధించి సంతానయోగం పొందావని విన్నాను. అలాంటి ఫలం నాకు కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పు అన్నాడు. చపలుడు మహారాజుకు జరిగిందంతా చెప్పాడు. మా ఊరికి దగ్గరలో కొండ మీద ఉంది ఆ పాతాళ కూపం. కావాలంటే తమరు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు అన్నాడు. రాజు నమ్మలేదు. ఆయన చపలుడితో పాతాళ కూపం వద్దకు వెళ్ళాడు. లోపలికి తొంగి చూశాడు. ఆయనకు భయం వేసింది. ఇందులోకి దూకినవాడు తిరిగి రాగలడన్న నమ్మకం కుదరటం లేదు. ఇదంతా ఎవరో శత్రురాజులు నన్ను అంతం చేయటానికి నీ ద్వారా పన్నిన కుతంత్రంలా నాకు అనిపిస్తున్నది. నేను నమ్మాలంటే నువ్వే ఇందులోకి దూకి నా కోసం ఆ ఫలాన్ని తెచ్చిపెట్టు అన్నాడు ఆయన. కాని చపలుడు, నాకు నిజంగా చావాలనిపిస్తేనే ఇందులోకి దూకాలి. నాకిప్పుడు చావాలని లేదు కాబట్టి దూకలేను అన్నాడు. సూరసేనుడికి కోపం వచ్చింది. దూకనంటే నేను చూస్తూ ఊరుకుంటానంటావా అంటూ తటాల్న చపలుణ్ణి పాతాళ కూపంలోకి తోసేశాడు. చపలుడు పెద్ద పెట్టున ఆర్తనాదం చేస్తూ అందులో పడిపోయాడు. ఈసారి కూడా చపలుడు పాతాళంలో పడిపోకుండా ఎవరో మధ్యలోనే ఆపేశారు. అతడు అందులోకి దూకటానికి కారణం అడిగి తెలుసుకుంది అదృశ్యకంఠం. చపలుడు వెంటనే జరిగిందంతా చెప్పి, నేను కావాలని దూకలేదు, ఈ దేశపు మహారాజే నన్ను ఈ పాతాళ కూపంలోకి తోసేశాడు అని చెప్పాడు. అప్పుడు ఆ అదృశ్యకంఠము, ఇందులో నీ తప్పు లేదని నాకు అర్థమైంది. చావాలని లేని నిన్ను చావనివ్వను. అద్భుత ఫలంతో తిరిగి వెళ్ళకపోతే నీకు అపనింద వస్తుంది. కాబట్టి ఈ ఒక్కసారికి మరో అద్భుత ఫలాన్నిస్తున్నాను. అది నీ రాజుకిచ్చి ఆయనకు సంతోషం కలిగించు. కానీ మళ్ళీ ఎప్పుడూ ఈ పాతాళ కూపంలోకి చొరబడద్దు. వచ్చావా ఊరుకునేది లేదు అని హెచ్చరించింది ఆ దృశ్యకంఠం.
తర్వాత కాసేపటికి కొండ మీద ఉన్నాడు చపలుడు. అటు ఇటు చూస్తే ఓ పక్కన సూరసేనుడున్నాడు, మరో పక్కన పాతాళ కూపముంది. వాళ్ళకి కాస్త దూరంలో అద్భుత ఫలం కనిపించింది. సూరసేనుడు చపలుడి నిజాయితీని మెచ్చుకొని ఆ ఫలం తీసుకుని రాజధానికి వెళ్ళాడు. ఏడాది తిరక్కుండా ఆయన తండ్రి అయ్యాడు. ఆ సంతోషంతో ఆయన చపలుణ్ణి అతడి భార్యని తన అంతఃపురానికి ఆహ్వానించాడు. అది రాజాజ్ఞగా భావించి చపలుడు అతని భార్య రాజాంతఃపురానికి వెళ్ళి అక్కడ కొన్నాళ్లున్నారు. వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు, నిర్వంశం కావాల్సిన రాజవంశము నీ కారణంగా నిలబడింది, నీ మేలు మర్చిపోలేను, కృతజ్ఞతగా నువ్వేం కోరినా ఇస్తాను అడుగు అన్నాడు సూరసేనుడు చపలుడితో. చపలుడు భార్యను సంప్రదించాడు. ఆమె వెంటనే, ఈ వైభవం చూస్తుంటే మతిపోతోంది, మన జీవితము ఒక జీవితమేనా అనిపిస్తోంది. కొన్నాళ్లైనా మహారాణిగా ఉండాలని నా కోరిక. నా మాట విని ఒక నెల రోజులు నిన్నీ దేశానికి రాజును చేయమను అని భర్తకు సలహా చెప్పింది. చపలుడు ఈ మాట చెప్పగానే, నీ ఉపకారానికి ఇది తగిన కోరిక, నెల్లాళ్లపాటు ఈ దేశాన్ని పాలించు, తిరిగి వెళ్ళేటప్పుడు నీకు తరతరాలు సుఖంగా జీవించడానికి తగినంత డబ్బు, దాసదాసి జనాల్ని ఇస్తాను అన్నాడు రాజు. ఆ ప్రకారము చపలుడు నెల రోజులు రాజధానిలో భార్యతో సహా రాజవైభోగం పొంది తన ఊరు తిరిగి వెళ్ళాడు. అప్పుడు చపలుడి భార్య, నాకిప్పుడు మన జీవితం అంటే వెగటుగా ఉంది, బ్రతికితే మహారాణిలా బ్రతకాలి, లేకుంటే చావాలి అన్నది. చపలుడికి అలాగే అనిపించింది. తను మహారాజు కావాలంటే పాతాళకూపం ఒక్కటే దారి అనుకున్నాడు. భార్యకు చెప్పి మళ్లీ పాతాళకూపానికి ప్రయాణమయ్యాడు. వాడి భార్య వాడి ధైర్యాన్ని మెచ్చుకొని, ఇది సాధిస్తే నువ్వు మళ్లీ పాతాళకూపం వైపు వెళ్ళనక్కర్లేదు అంది. చపలుడు కొండ మధ్యకు చేరుకొని పాతాళకూపంలోకి దూకగానే ఎప్పటిలాగానే అదృశ్యకంఠము వాణ్ణి పట్టి ఆపి ఆత్మహత్యకు కారణమడిగింది. వాడు తన కోరిక చెప్పగానే, నీకు సంతానం లేదు, అందుకని అద్భుత శక్తితో సాయపడ్డాను. తర్వాత రాజు బలవంతాన తోస్తే నిస్సహాయుడిగా ఇందులో పడ్డావు, అందుకే అప్పుడు సాయపడ్డాను. ఇప్పుడు నువ్వు స్వార్థంతో నా దగ్గరికి వచ్చావు. దేశానికి రాజు కావాలనుకుంటే అందుకు స్వయం కృషి చేయాలి. ఆ కోరిక తీరకపోయినా నీ బ్రతుక్కి వచ్చిన లోటు లేదు. అయినా నువ్విప్పుడు దురాశతో నా దగ్గరికి వచ్చావు, నా నుంచి ప్రయోజనం పొందాలనుకున్నావు. నీ ఈ స్వార్థానికి అంతము నీ చావు మాత్రమే అంది. మరుక్షణంలో చపలుడు పెద్దగా ఆర్తనాదం చేస్తూ పాతాళంలోకి జారిపోయాడు.
భర్త ఎంతకీ తిరిగి రాకపోయేసరికి ఏం జరిగిందోనని కంగారు పడుతూ చపలుడి భార్య కొండ మీదకు వచ్చింది. అక్కడ భర్త జాడ లేకపోవడంతో ఏదో అనర్థం జరిగిందని ఆమె గ్రహించింది. వెంటనే కళ్ళు మూసుకొని, భర్త లేకుంటే నాకు చావే శరణ్యం అంటూ మనసులో దేవుణ్ణి ప్రార్థించి పాతాళ కూపంలోకి దూకింది. ఆమెను మధ్యలో ఓ అదృశ్య కంఠం ఆపి ఆత్మహత్యకు కారణం అడిగి తెలుసుకుని, నీ భర్త స్వార్థం అతడి ప్రాణాలు తీసింది. నేను స్వార్థపరులకు సాయం చేయను, అసహాయుల్ని మాత్రమే ఆదుకుంటాను. ఈ విషయము బయట వారికి చెప్పడానికే నిన్ను వదిలిపెడుతున్నాను, వెళ్ళు అని వినిపించింది ఆమెకు. చపలుడి భార్య ఆ గొంతు గుర్తుబట్టి, నువ్వు చపలుడివి, నా భర్తవే అంది. అప్పుడు ఆ అదృశ్య వ్యక్తి నవ్వి, నిజమే, నేను చపలుడినే, కానీ నాకిప్పుడు శరీరం లేదు. ఈ పాతాళ కూపానికి నేను రాజుని. మరో స్వార్థపరుడు ఇందులోకి దూకే వరకు నేనిక్కడ రాజుగా ఉండక తప్పదు. ఆ తర్వాత నేను స్వర్గం చేరుకుంటాను. నువ్వు నన్ను మర్చిపో, నా కథ గుర్తుంచుకో, మన బాబుని స్వార్థం తెలియకుండా పెంచు, వెళ్ళు అన్నాడు చపలుడు. చపలుడు భార్య అక్కడి నుంచి మాయమై పాతాళ కూపానికి కొద్ది దూరంలోనే మళ్లీ కొండ మీదకి చేరుకుంది. భర్త మాటలే మననం చేసుకుంటూ తిరిగి ఇంటికి వెళ్ళింది. వినయశీలుడి కథ పూర్తి కాగానే చపలుడు స్వార్థపరుడే అయినా ఆ స్వార్థం అతడి భార్యని, ఆ దేశపు రాజుని సంతోషపెట్టింది. ఆ స్వార్థం వలన ఎవరికీ కీడు జరగలేదు. అందుకే పాతాళకూపంలో ఉండి కూడా అసహాయుల్ని రక్షిస్తూ స్వార్థపరుల్ని శిక్షించే ఉత్తమ మార్గం అతడికి లభించింది. నేను స్వార్థంతో అసహాయుల్ని హింసించి వినోదిస్తున్నాను. పాతాళ కూపంలో కూడా నాకు స్థానం ఉండదు కదా అని మనసులోనే మదనపడింది రాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకు ఈ కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారము కథ వినటానికి మళ్లీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచము మరో కథ చెప్పడం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు పదహారవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.